హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. ఈరోజు నుండి నేను ఒక సరికొత్త కథతో మీ ముందుకు వస్తున్నాను. ఒక ఆడదానికి తన జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణం. ఎన్నో కష్టాలు పడుతున్న ఆడవాళ్ళు ఎందరో చావు దగ్గరికి కూడా వెళ్ళారు బ్రతకడం చేతకాక. కానీ అలా చావు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా కష్టాలను ఎదుర్కొని ఎలా బ్రతకొచ్చో అనేది నా కథతో చూపిద్దామనుకుంటున్నాను. ఈ కథ చాలా చాలా పెద్ద హిట్ అయిందని ఎంతోమంది ఆడవాళ్ళు ఈ కథకి చాలా బాగా కనెక్ట్ అయ్యారు. వాళ్ళ జీవితాల్ని కూడా చాలామంది మార్చుకున్నారు. ఆడవాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నింపడమే ఈ కథ యొక్క ఉద్దేశం. ఖచ్చితంగా చదవండి. ఆడవాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మగవాళ్ళు మీరు కూడా చదవండి. ఒక ఆడదాని మనసులోని సంఘర్షణ మీకు అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు అచలకీల. స్వార్థపరుడైన తండ్రికి, అహంకారుడైన భర్తకు మధ్య నలిగి గెలిచిన మగువ జీవిత కథ. ఇక్కడ కష్టాలు చూపిస్తాను. ఆ కష్టం నుంచి చాలామంది ఆడవాళ్ళు బయటపడడం లేదు. నా కథలో ఆ కష్టం నుండి ఎలా బయటపడాలో, వాళ్ళని ఎలా గెలిపించాలో కూడా చూపిస్తాను. 13 సంవత్సరాల వయసులో తండ్రి స్వార్థం వల్ల ఒక ఇంటికి కోడలు అయ్యి అత్తమామలకు సపరివర్యలు చేస్తూ భర్తకు అనుగుణంగా నడుచుకున్నా కూడా అమలపడిన కష్టాలు అనేకం. ఒక కూతురిగా, ఒక భార్యగా, ఒక కోడలిగా, ఒక తల్లిగా జీవన పోరాటం చేసిన ఒక మగువ జీవిత కథే ఈ అచలకీల. ఒక ఆడదాని జీవితంలోని ఆటుపోట్లను మీ కళ్ళకు కట్టాలని నా ప్రయత్నం. ఆమె జీవితం ఒక నడి సంద్రంలోని నావ. నా తోడుగా వస్తూ నన్ను ఆదరిస్తూ మీ సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. ఇది 1980లో పుట్టిన ఒక ఆడపిల్ల కథ. కాలానికి తగ్గట్టుగా కథ మారుతూ వస్తుంది, గమనించగలరు. ఇక కథలోకి వెళ్దాం. అచలకీల మొదటి భాగం. కొబ్బరి మట్టలతో కట్టిన పచ్చని పందిట్లో పెళ్లిపీటలపై కూర్చుని ఉన్నారు వధూవరులిద్దరూ. ఆ వీధి అంతా ప్రత్యేకంగా అలంకరించిన విద్యుత్ దీపాల వెలుగులో మెరిసిపోతూ ఉంది. 12 సంవత్సరాల నుండి 13 సంవత్సరాల వయసులో ఉన్న పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, చిన్నారి పెళ్లి కూతురు మన అమల పెళ్లిపీటలపై పచ్చగా మెరిసిపోతోంది. పసుపు పచ్చని చీర, పచ్చని పసిమి ఛాయ ఒకేలా కనబడుతున్నాయి. పక్కనే 18 ఏళ్ల వరుడు అశోక్ పుత్తడి బొమ్మకు ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాడు. అక్కడ పెళ్ళి అనే కంటే బొమ్మల పెళ్లి జరుగుతుందిగా అన్నట్లుగా ఉన్నారు ఇద్దరూ కూడా. కింద సామియానా మీద ఆడవాళ్ళు, కుర్చీలలో మగవాళ్ళు కూర్చుని ఉన్నారు. మగపెళ్లి వారి తరపు వాళ్ళు అజమాయిషీ చేస్తుంటే ఆడపిల్ల తరపు వాళ్ళు హడావిడి చేస్తూ ఉన్నారు. అమల తండ్రి 35 సంవత్సరాల బాలయ్య ఆకర్షణీయమైన రూపంతో తల మీద కండువా కట్టుకుని తిరుగుతున్నాడు. బాలయ్య 6 అడుగుల ఆజానుబాహుడు, ఎర్రటి మేనిఛాయ. అమల బాలయ్య నోట్లో నుండి ఊడిపడినట్లుగా ఉంటుంది. పిల్లలకు తండ్రి పోలిక, అందుకే అంతటి అందం అని అందరూ అనుకుంటూ ఉంటారు. అమల తల్లి కలమ్మ హడావిడి అంతా ఇంతా కాదు. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురి పెళ్లి జరుగుతుంది. పనిభారం వల్ల మోములో వచ్చిన అలసట కన్నా ఇంకేదో దిగులు తనను వేధిస్తోంది. తన చిన్నారి తల్లిని వదిలి ఉండాలంటే గుండెల్లో దిగులు. కానీ దిగులు పడే తీరిక కూడా లేదు. అమల చెల్లెలు అరుణ పెళ్లి పందిరికి ఎదురుగా ఉన్న గోడ మీద కూర్చొని రెండు కాళ్ళు మడిచి చేతులతో చుట్టి కాళ్ళ మధ్య తలపెట్టుకుని కూర్చుంది. అరుణ 5వ తరగతి చదువుతుంది. అక్క పెళ్ళి అని స్కూల్లో చెప్పగానే అందరూ వెక్కిరించారు. మన పాఠంలో ఉంది కదా బాల్య వివాహాలు చేయొద్దని, మరి ఎలా చేస్తున్నారు అంటూ ఎగతాళి చేశారు స్నేహితులు. ఆ రోజు నుండి తల్లి చుట్టూ తిరుగుతూ అక్కకు పెళ్లి చేయొద్దమ్మా, అక్క ఇంకా 7నే కదా చదివేది, అలా చేయడం నేరం అంట మా సారు చెప్పారు అంటూ తల్లి చుట్టూ తిరిగేది. కానీ 10 వయసులో ఉన్న అరుణ మాటలు పిల్లల మాటగా వినిపిస్తాయి, కానీ వాటికి విలువ ఉండదుగా. అందుకే దిగులుగా కూర్చుని చూస్తుంది. రేపటి నుండి రోజు తనకు తోడుగా ఉండే అక్క ఇక ఉండదు అని అందరూ చెప్పారు. వారి 8 ఏళ్ల ఏమీ తెలియని తమ్ముడు అవినాష్ మాత్రం పిల్లలతో కలిసి ఆడుకుంటున్నారు. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. కొనసాగుతుంది కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నిజ జీవిత ఆధారంగా రాసిన కథ అండి. తప్పకుండా చదవండి, 10 మందికి చదవమని చెప్పండి. ఉంటాను, మీ రమిజ్యోతి.